Vaikunta Ekadasi సందర్భంగా చింతలపూడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లక్ష తులసి దళార్చన, లక్ష చామంతి అర్చన చేశారు. దేశంలో కరోనా విజృంభిస్తున్న నేపథ్యంలో కరోనా విజృంభించకుండా స్వామివారు కరుణించారని ప్రత్యేక పూజలు నిర్వహించారు. Mukkoti Ekadashi వేడుకలపై మరింత సమాచారం చింతలపూడి ఆలయం నుండి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా శ్రీ వైష్ణవ ఆలయాలన్నీ కూడా ఈరోజు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. Vaikunta Ekadasi పర్వదిన సందర్భంగా చింతలపూడిలో ఉన్నటువంటి ఆలయంలో కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ లక్ష తులసాకుల పూజ చేశారు, అలాగే లక్ష చామంతి పూజ చేశారు. తులసి దళాలతో చేసినటువంటి స్వామివారికి అర్చన చేసినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం భక్తులు కానీ పెద్ద ఎత్తున కూడా తరలి వస్తూ ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే Mukkoti Ekadashi పర్వదినం నాడు స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు హరిస్తాయనేటువంటి ఎంతో పూర్వకాలం నుంచి కూడా వస్తున్నటువంటి ఆచారం నేపథ్యంలో వారందరూ కూడా వచ్చి తరిస్తున్నారు. అటు ద్వారకా Tirumala లో కూడా చిన్న వెంకన్న ఆలయానికి నిన్న సాయంత్రం నుంచి కూడా గిరి ప్రదక్షిణ చేసి గిరి ప్రదక్షిణ అనంతరం ఈరోజు ఉదయం నుంచి కూడా ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుని వెళ్తున్నారు. మరి ఉత్తర ద్వార దర్శనానికి గల ప్రత్యేకత ఇక్కడ అర్చకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాగ ఆ ఉత్తర ద్వార దర్శనానికి నుంచి ప్రత్యేకత ఏంటి?
Mukkoti Ekadashi అని అంటారు. ముక్కోటి దేవతలందరూ కూడాను శ్రీ శ్రీహరిని దర్శించుకుని అర్చించినటువంటి ఈ శుభ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున స్వామివారిని దర్శించినట్లయితే ముక్కోటి దేవతల్ని కూడా దర్శించినటువంటి వారిని అర్చించినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ఉత్తర ద్వార దర్శనంలో ఆ స్వామివారి దర్శనం ఇస్తారు ముక్కోటి దేవతలకి భక్తులకి కూడాను. అదేవిధంగాను ఇక్కడ దేవాలయంలో కూడాను అదేవిధంగాను ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆలయ నిర్మాణంలో ఉన్నప్పటికీ కూడాను జనాలు విశేషంగా రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున లక్ష తులసి దళాల చేత లక్ష చామంతుల చేత కూడా ప్రాతకాల సమయంలో స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాలకి సహకరించినటువంటి భక్తులు జగన్నాథ రామన్న గారు, వెంకటమ్మ గారు స్వామివారికి లక్ష తులసి దళాలకి, అదేవిధంగా ప్రతి అన్న సంతర్పణ కార్యక్రమం వందల మందికి ప్రసాద కార్యక్రమాలు కూడా వీటన్నింటిని కూడా సమర్పించినటువంటి భక్తులు జగన్నాథ రామన్న గారు, వెంకటమ్మ గారు ఈ రోజున సమర్పించడం జరిగింది. వారిని వారి కుటుంబ సభ్యుల్ని క్షేమంగా చూడవలసిందిగా శ్రీవారిని వేడుకుంటూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
అది పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి నిర్వాహకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈరోజు భక్తులందరూ కూడా వస్తున్నారు, మీరు కూడా ఇందులో పాల్గొన్నారు ప్రత్యేక తులసి దళ అర్చనలో, ఎలా భావిస్తున్నారు?
చింతలపూడి వెంకన్న స్వామి అంటే మాకు చాలా విశిష్టమైన స్వామివారు. స్వామివారిని మొక్కి వెళ్తే కొంగు బంగారం. అంటే స్వామివారిని ఎలా మొక్కినా స్వామి నాకు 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 భిక్ష కరుణించమంటే సంవత్సరంలోనే ఇక అంచెలంచెలా ఎదిగాను స్వామివారిని మొక్కి. అదేవిధంగా స్వామివారిని ఇలా చేయడం చేయాలని కోరికతో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఈరోజు ఏక Mukkoti Ekadashi నాడు కుదరటం నా అదృష్టం అనుకుంటాను అదృష్టం అనుకుంటున్నాను. చాలా ఆనందపడుతున్నాను. అలాగే జిల్లా వ్యాప్తంగా ఎన్నో చోట్ల చిన్న చిన్న ద్వారకా Tirumala కానీ ఇతర ఆలయాలన్నీ అన్నీ కూడా చాలా చాలా బాగా జరుగుతుంది. ఈ గుడి మాత్రం వేలాది మంది భక్తులు వస్తూనే ఉన్నారు. పొద్దున్న నాలుగు గంటల నుంచి చాలా ఆనందపడుతున్నారు. అందరూ చాలా బాగుండాలని, అందరూ శ్రీవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందులో కొత్తగా కొత్త కరోనా ఒకటి వస్తుంది దేశవ్యాప్తంగా. దాన్ని స్వామివారు మనకి రాకుండా చూ చేయాలని కోరుకుంటూ ప్రజలందరూ బా బాగుండాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి అమ్మా, ఈ భక్తులు పూజల్లో పాల్గొన్నారు కదా, ఎలా భావిస్తున్నారు మీరు?
మేము కూడా ఇక్కడ గుడి కూడా కట్టిస్తున్నామండి, కొత్త గుడి. ఇంకా దేవుడు అంటే మాకు ఇష్టమే, ఈ స్వామి అంటే మాకు ఇష్టము. తలుసుకొని బయటికి వెళ్ళినా కూడా బాగా కలిసి వచ్చిందండి. ఇంకా అందరు కూడా మాతో పాటు కూడా మా చుట్టాలు అందరు ఉన్నారు. వాళ్ళు కూడా దేవుణ్ణి నమ్ముకున్నారు. వెంకటేశ్వర వారి స్వామి అంటే మాకు ఇష్టం. ఎప్పుడు ఆ దేవుణ్ణి తలుసుకొని బయటికి వెళ్తే మాకు కలిసి వస్తుందండి. ఇంకా గుడి కూడా కొత్త గుడి కట్టిస్తున్నాము.
అయితే చూస్తే పూర్తిగా కూడా ఈరోజు Vaikunta Ekadasi సందర్భంగా భక్తులందరూ కూడా తరలి వస్తున్నారు. ఒకటే కోరుకుంటున్నారు, అటు ప్రత్యేక పూజలు ప్రార్థనలతో పాటు కరోనా మహమ్మారి మరోసారి దేశవ్యాప్తంగా తరలి తాండవిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజలపై అటువంటి వైరస్లు అనేవి కూడా రాకుండా దరి చేరకుండా ఉండాలంటూ స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా చేసినట్లు భక్తులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, iNews, Chintalapudi నుంచి.